జై హింద్ అందరికీ. ఆర్మీ నోటిఫికేషన్ అయితే వచ్చింది అగ్నివీర స్కీమ్లో భాగంగా. సో అందరూ చాలామంది అప్లై చేసుకుని ఉంటారు. ఏప్రిల్ టెన్ లోపు లాస్ట్ డేట్ అయితే ఉంది. ఇంకెవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే అప్లై చేసుకోండి. మీ అందరికీ తెలుసు KHAMMAM DEFENCE ACADEMY. Khammam DEFENCE అకాడమీని గత రెండు వేల పంతొమ్మిది నుంచి నేను రన్ చేస్తున్నాను. సో ఆర్మీ పిల్లలకి కావచ్చు అండ్ ఇతర యూనిఫామ్ జాబ్స్కి ఫిజికల్ ట్రైనింగ్ ఇవ్వడం కావచ్చు. ఆ తర్వాత నేను అకాడమీ ఎస్టాబ్లిష్ చేశాను. రిటర్న్ ఎగ్జామ్తో పాటు గ్రౌండ్ ట్రైనింగ్ కూడా ఇస్తున్నాను, మీ అందరికీ తెలుసు. సో ఈ ఆర్మీ జాబ్ అనేది చాలామందికి డ్రీమ్ అన్నమాట, not like just a job. ఆర్మీని వచ్చేసి మీరు జాబ్ లాగా చూస్తే ఈ జాబ్ అనేది చేయలేరు, తర్వాత జాబ్ ఎందుకు వచ్చిందిరా బాబు అనుకుంటారు చాలామంది. ఇది డ్రీమ్, యూనిఫామ్ వేసుకోవడం కావచ్చు, లేకపోతే గన్ పట్టుకోవడం, సో what ever it, చాలా ఆస్పెక్ట్స్ ఉంటాయి ఈ ఏజ్లో మనకు. అండ్ ఈ ఏజ్లో ఆ టైప్ ఆఫ్ ప్యాషన్ ఉండడం కూడా చాలా చాలా మంది చాలామందికి ఈ ఏజ్లో ఏంటంటే మంచి బైక్ కొనాలనో లేకపోతే ఇంకా రకరకాల వ్యసనాలు ఉంటాయి చాలామందికి, మంచి హెయిర్ స్టైల్ ఉండాలనో, అది వేరే విషయం అదంతా కూడా. సో ఆర్మీ సైడ్ ఏదో దేశానికి సేవ చేయాలని, ఒక జాబ్ చేయాలని బాధ్యత తీసుకోవడం అనేది చాలా చాలా మంచి నిర్ణయం. అయితే ఈ క్రమంలో వచ్చేసి ఈ జాబ్ ఎలా కొట్టాలి, యాజ్ అకాడమీ డైరెక్ట్గా చెప్తున్నాను, ఎలాంటి వాళ్ళకి జాబ్స్ వస్తాయని చెప్పేసి. మీకంటూ ఏ అవగాహన లేకపోతే ఏదైనా సరే మీకు దగ్గరలో ఉన్న అకాడమీకి జాయిన్ అవ్వడం మంచిది, ఓకేనా. ఖమ్మం డిఫెన్స్ అకాడమీకి రావాలనుకుంటే మీరు ఖమ్మం డిఫెన్స్ అకాడమీకి రావచ్చు, ఓకేనా. సో చాలామంది ఏంటంటే దూరం అవుతుంది సార్, లేకపోతే అకాడమీ వరకు వెళ్ళి కొంతమందికి మనీ లేదని చెప్తూ ఉంటారు, ఓకేనా. సో మనీ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాబ్లమే కాదు, మీ మొబైల్ అంత విలువ ఉండదు మేము తీసుకునే ఫీజు. ఒకసారి ఆలోచించండి, పదిహేను వేలు ట్వంటీ థౌజండ్ కంటే తక్కువ అయితే ఎవరిది మొబైల్ ఉండదు కాస్ట్ వచ్చేసి, ఓకేనా. సో మీ మీద మీరు ఇన్వెస్ట్ చేసుకోకపోతే గవర్నమెంట్ జాబ్కి సంబంధించిన స్కిల్ కావచ్చు, ఆర్మీ జాబ్స్కి సంబంధించిన స్కిల్ అనేది డెవలప్ చేసుకోలేకపోతే లైఫ్లో ఒకసారి వస్తుంది కదా. దీనికి ఒక సర్టెన్ ఏజ్ ఉంటుంది, సెవెంటీన్ హాఫ్ నుండి ట్వంటీ వన్ ఏజ్ మధ్య వాళ్ళు మాత్రమే ఈ జాబ్ అనేది ఎలిజిబిలిటీ ఉంటారు. సో ఈ ఈ వయసులో కనుక మీరు జాబ్ కొట్టలేకపోతే ఇంకెప్పటికీ రాదు. సో మనీని చూసుకుంటే ఎలా, సో అది మనీ అనేది పెద్ద మ్యాటర్ కాదు. ఇంకా పోతే చాలా అకాడమీస్ కావచ్చు, ఈవెన్ మా అకాడమీ కావచ్చు, ఫ్రీ కోచింగ్ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంటాయి. సో మా అకాడమీలో అయితే ఫుడ్ అయితే మేము పెట్టలేము. ఫుడ్ మీరు hostel per month four four thousand pay చేసుకుంటే కోచింగ్ గ్రౌండ్ ట్రైనింగ్ మాత్రం అప్ టు జాబ్ వచ్చేంత వరకు మీకు ఫ్రీగా అయితే ఇవ్వగలం. సో మనీ అనేది ఇక్కడ అసలు మ్యాటరే కాదు. మీకు అకాడమీలో జాయిన్ అయిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి జాబ్ వస్తుంది సార్ అంటే రాదు. ఎందుకు రాదు అని అంటే ప్రతి ఒక్కరు మేము చెప్పేది పాటించరు, డిసిప్లిన్ అనేది ఉండదు. మీరు వెళ్ళేది డిసిప్లిన్కి ఒక రూపం అనేది ఉంటే అది ఆర్మీ ఆఫీసర్ అని కావచ్చు, లేకపోతే ఎనీ యూనిఫామ్ జాబ్, ఒక పోలీస్ ఆఫీసరే కావచ్చు, ఏదైనా సరే ఒక యూనిఫామ్ జాబ్ ఉందంటే ఆ డిసిప్లిన్కి మారిపోయారు. డిసిప్లిన్ అనేది లేకపోతే యూనిఫామ్ జాబ్ సర్వీస్లోకి రావడం అనేది వేస్ట్ నన్ను అడిగితే. సో చాలామంది చెప్పింది వినరు, అకాడమీలో జాయిన్ అయినా కూడా రెగ్యులర్గా క్లాసెస్కి రారు, బద్ధకంగా ఉంటారు. ఏదో నేను అకాడమీకి రండి జాబ్ కొట్టండి అని మాలాంటి వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తే రావడం కావచ్చు, లేకపోతే ఇంట్లో ప్రెజర్ పెడుతున్నారని చెప్పేసి వెళ్ళి జాబ్ కొట్టుకో పలానా అకాడమీలో జాయిన్ అవ్వని చెప్పేసి బలవంతంగా వచ్చిన వాళ్ళు కావచ్చు. సో ఈ విధంగా ఏంటంటే వాళ్ళకి జాబ్ అనేది రాదు, మేము చెప్పింది వినరు. అండ్ కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేయరు. ఏదైనా సరే మనం సక్సెస్ అవ్వాలంటే consistency consistency is the best key way of to success. మనం సక్సెస్ అవ్వాలంటే రెగ్యులర్ ప్రయత్నం, నిరంతర ప్రయత్నం అనేది ఉండాలి. నిరంతర ప్రయత్నం అనేది లేకపోతే అసలు ప్రయత్నించడమే వృధా.
ఏదైనా సరే చాలామంది అకాడమీకి జాయిన్ అవుతూ ఉంటారు, పండగలకి వెళ్తాడు, వాడు అటే ఉండిపోతాడు, మళ్ళీ ఒక నాలుగు రోజులకి వస్తాడు, మళ్ళీ ఇదే కథ. ఒకవేళ ఉన్నా కూడా కొంతమంది ప్రాక్టీస్ అనేది చేయరు, చెప్పింది వినరు. స్టార్టింగ్లో వచ్చినంత ఇంటికాడ బట్టలు సర్దుకొని ట్రైన్ ఎక్కువ బస్సు ఎక్కువ ఈడ దిగినంత సేపు ఉన్నంత ఫైరు ఇక్కడ జాయిన్ అయిన తర్వాత ఉండదు. ఇంకొంతమందికి ఏంటంటే కష్టాలను ఎదుర్కోలేకపోతూ ఉంటారు. ఖచ్చితంగా నేనే చెప్తున్నాను, అకాడమీలో జాయిన్ అయితే అంతా బాగుంటుంది, ఏదో ఫైవ్ స్టార్ హోటల్ రేంజ్లో ఉందంటే అది మీ పొరపాటే. మీరు వెళ్ళేది దేనికి? ఆర్మీ జాబ్కి. ఈవెన్ సక్సెస్ అవ్వాలంటే సక్సెస్ ఈ ట్రావెలింగ్లో వచ్చేసి కష్టాలు ఇబ్బందులు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఇక్కడ ప్రైవేట్ హాస్టల్లో ఉండాల్సి వస్తుంది, లేకపోతే పది మంది ఉన్న చోట ఖచ్చితంగా నీ ఇంట్లో ఉన్నట్టు ఫుడ్ అయితే ఉండదు. ఒకరోజు బాగుంటుంది, ఒకరోజు బాగుండదు, ప్రతిరోజు బాగుంటుంది చెప్పము, ఖచ్చితంగా ఇబ్బందులు ఉంటాయి. లేదు నేను ఇంట్లోనే కూర్చొని ఉంటా, నాకు సక్సెస్ రావాలి అని అంటే రాదు, నువ్వు బయటికి వెళ్ళందే నీకు ఏది రాదు. సో కాబట్టి ఇది ఒకవేళ అకాడమీ వరకు వచ్చిన వాళ్ళైతే మీరు డిసిప్లిన్తో ఉండండి. ఏ అకాడమీ అన్ని మంచి చెడు అనేది ఏ అకాడమీ ఉండదు నాన్న, అన్ని మంచి. అన్ని అకాడమీలో జాబ్ కొట్టే వాళ్ళు ఉంటారు, జాబ్ కొట్టని వాళ్ళు ఉంటారు. జాబ్ కొట్టిన వాళ్ళకి ఇచ్చేది ట్రైనింగ్ మేమే, జాబ్ కొట్టని వాళ్ళకి ఇచ్చింది మేమే. కాకపోతే వాళ్ళు కొంచెం డిసిప్లిన్తో ఉంటారు, వీళ్ళు కొంచెం చెప్పింది వినరు. ఈ యొక్క ఆస్పెక్ట్ అయితే కొంత ఎక్కడో ఒక నైంటీ నైన్ పర్సెంట్ మన కష్టం అనేది ఉంటే ఒక వన్ పర్సెంట్ అదృష్టం మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. సరే అది వేరే విషయం. నీ రోజు బాగాలేకపోవచ్చు, రేపు బాగుంటుంది కదా, ప్రతిరోజు ఇలానే ఉంటుంది అయితే ఏమనుకో. కానీ ఇక్కడ ఉండడం వల్ల ఏంటంటే నువ్వు ఫెయిల్ అయినా కూడా ఎంతో కొంత నేర్చుకుంటావు. నెక్స్ట్ సారి నువ్వు ప్రయత్నించడానికి సరైన అవగాహన అనేది ఉంటుంది నీకు, నువ్వు ఓన్గా ప్రిపేర్ అవ్వచ్చు. ప్రతిసారి అకాడమీలో జాయిన్ అవ్వండి నేర్చుకోండి అయితే నేనే చెప్పను. ఒక్కసారి ఏదైనా సరే ఒకసారి రావాలి, మ్యాక్సిమం జాబ్ కొట్టుకుని వెళ్ళిపోవాలి. నెక్స్ట్ సారికి రాకపోతే, ఫస్ట్ సారికి రాకపోతే నెక్స్ట్ టైం నువ్వు మళ్ళీ ఓన్గా ప్రిపేర్ అవ్వు. ఇక్కడ నువ్వు నేర్చుకున్నావు కదా. సో this is the అకాడమీలో జాయిన్ అవ్వడం వల్ల వచ్చే బెనిఫిట్ ఇది. ఇకపోతే ఓన్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఏంటంటే సేమ్ ఇదే, మీకు అవగాహన ఉంటేనే ఓన్గా ప్రిపేర్ అవ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ మన ఖమ్మం డిఫెన్స్ అకాడమీ యాప్ అనేది కూడా నేను రీసెంట్గా లాంచ్ చేయడం జరిగింది. ఫైవ్ డబల్ నైన్ మాత్రమే కోర్స్ ఫీజు ఉంది ఈ ఆర్మీకి సంబంధించింది. ఇక్కడ ఏదైతే సబ్జెక్ట్ జరుగుతుందో క్లాసెస్, ఆ క్లాస్ రూమ్ వీడియోస్ నేను షూట్ చేసి మీకు అప్లోడ్ అనేది చేస్తున్నాను. మీరు అట్లా సబ్జెక్ట్ అనేది నేర్చుకోవచ్చు. ఇక ఎగ్జామ్ వచ్చేసి జూన్లో ఉంటుంది. మనకు టూ మంత్స్ ట్రైనింగ్ ఉంది. మనకు రెండు టూ మంత్స్ ఎగ్జామ్కి, టూ మంత్స్ గ్రౌండ్కి, ఎంటైర్ మొత్తం ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ కష్టపడగలిగితే వచ్చే జాబ్ ఏదైనా ఉంది అని అంటే అది ఆర్మీ జాబ్ మాత్రమే. ఇది కనుక మిస్ అయితే నీకు ఇరవై ఆరు సంవత్సరాల వరకు ఎస్టీ ఎస్సీ వాళ్ళకైతే ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ అనేది ఉంటుంది. ఎస్ఎస్జిడికి ఎస్ఎస్జిడికి కాంపిటీషన్ అనేది ఉంది. ఆర్మీకి అయితే అసలు కాంపిటీషన్ అనే ఉండదు, కాంపిటీషన్ అనేది ఉండదు. కాంపిటేటివ్ ఫీల్డ్లో ఆర్మీ అనేది రాదు. ఎందుకంటే అప్లై చేసిన ప్రతి ఒక్కరు ఎగ్జామ్ రాయరు, ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్కరు క్వాలిఫై కారు, క్వాలిఫై అయిన ప్రతి ఒక్కరు గ్రౌండ్ ప్రాక్టీస్ చేయరు, చేసిన ప్రతి ఒక్కరు గ్రౌండ్లో క్వాలిఫై కారు, గ్రౌండ్ క్వాలిఫై అయిన ప్రతి ఒక్కరు ఏ బోర్డులో కొట్టరు, ఏ బోర్డులో కొట్టే ప్రతి ఒక్కరు కూడా మెడికల్లో ఫిట్ అవ్వరు, మెడికల్లో ఫిట్ అయిన ప్రతి ఒక్కరు కూడా జాబ్ వచ్చినా జాబ్కి వెళ్ళరు. ఇంత ఆస్పెక్ట్ ఉంటుంది. మీరందరూ అప్లై చేసుకున్నారు కదా, ఈ వీడియో సేవ్ చేసుకోండి. మీరు రేపు ఎగ్జామ్ రాయడానికి వెళ్ళండి. సగం మంది ఎగ్జామ్ రాయడానికి రారు, నీ పక్క సీట్ ఖాళీగా ఉంటుంది. ఓకేనా? అంత తక్కువ మంది వస్తూ ఉంటారు. ఎందుకనంటే అవగాహన ఉండదు. ఏదో నాలాంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సెస్ అంటే నేను ఇన్ఫ్లుయెన్స్ అని ఏదో అట్లా చెప్పట్లేదు, చెప్తున్నా. నాలాంటి ఎడ్యుకేటర్స్ ఇగో పలానా జాబ్ పడ్డదిరా అప్లై చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళు అప్లై చేసుకోమని చెప్తే నువ్వు వెళ్ళి అప్లై చేసుకుంటావు అంతే. దానికోసం ఎవరు ప్రయత్నించరు అంతే. ఏదో జస్ట్ రాయేస్తే జాబ్ వచ్చేస్తుంది అన్న కాన్సెప్ట్లో ఉంటుంది చాలామందికి. అంటే అవగాహన అనేది ఉండదు. ఎందుకు అవగాహన ఉండదు అంటే సెవెంటీన్ నుండి ట్వంటీ వన్ ఏజ్ గ్రూప్ వాళ్ళకే సరైన అవగాహన అనేది ఉంది. జాబ్ ఎలా కొట్టాలి, అకాడమీకి వెళ్తే చాలామంది భయపడుతూ ఉంటారు, లేకపోతే ఎక్కడికో ఊరు వెళ్ళి for example Khammam defence academy దూరం దూరం అని భావిస్తూ ఉంటారు. అది అటు సైడ్ పోతే ఆదిలాబాద్ కావచ్చు, ఇటు సైడ్ పోతే మన ఏపీకి వెళ్తే తిరుపతి, చిత్తూరు, కడప, కర్నూలు, ఇటు పోతే వైజాగ్, శ్రీకాకుళం, అక్కడి నుంచి మా దగ్గరకు వచ్చే అభ్యర్థులు ఉంటారు. సో దూరం అనేది డజంట్ not matter. నీకు కావాలి అని అంటే వెళ్ళాలి, రావాలి, చెయ్యాలి, ప్రయత్నించాలి, దానికోసం పరితపించాలి, పోరాడాలి, ప్రతిదీ దాటుకుంటూ వెళ్ళాలి. సో ఇక్కడ ప్రయత్నించే వాడికే జాబ్ అనేది ఉంటుంది, పోరాడే వాడికి వాడికి మాత్రమే జాబ్ అనేది ఉంటుంది. నీకు ఒకసారి రాకపోవచ్చు, సెకండ్ సారి రాకపోవచ్చు, థర్డ్ టైం అయినా వస్తుంది. లేదు ఎంటైర్ ఈ ప్రాసెస్లో నువ్వు స్ట్రగులింగ్ అనేది నేర్చుకుంటావు, కష్టపడడం అనేది నేర్చుకుంటావు. రేపటి రోజున ఇంతకంటే ఏదైనా కష్టం వచ్చినా ఇంతకు మించిన కష్టం జీవితంలో రాలేదు కదా, ఇంతకుముందు కష్టపడ్డాను కదా, ఈ కష్టం ఏమి కొత్త ఏమి కాదు కదా అన్నట్టు నీ లైఫ్లో నిన్ను నువ్వు మోటివేట్ చేసుకుంటూ ముందుకెళ్ళిపోతూ ఉంటావు. సో ఏది జరిగినా లైఫ్లో నీ మంచికే. సో కాబట్టి not only army job, A job అయినా సరే ప్రయత్నం, మొదటి ప్రయత్నానికి రాకపోవచ్చు, సెకండ్ ప్రయత్నానికి రాకపోవచ్చు, థర్డ్ ప్రయత్నానికి అప్పటి వరకు నువ్వు అకాడమీలోనే ఉండు, వేలకు వేలు ఫీజు కట్టుకొని ఇక్కడే ఉండు మాకు అని చెప్పేసి నేను చెప్పను, ఇంకెవరూ చెప్పరు. ఒక్కసారి మనం నేర్చుకుంటాం, ఒక్కసారి ప్రయత్నిస్తాం, ఒక్కసారికే వచ్చేయాలి. రాలేదా నెక్స్ట్ టైం మళ్ళీ ప్రయత్నించు, మళ్ళీ ప్రయత్నించు. ఏజ్ లిమిట్ ఉన్నంత వరకు ప్రయత్నించాలి. ఇకపోతే ఇకపోతే ఆర్మీ అని అంటే ఎగ్జామ్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే నీ దగ్గర ఉన్న క్వాలి టాలెంట్కి రన్నింగ్ అనేది ఫిఫ్టీ పర్సెంట్. మీకు ఏ అవగాహన లేకపోతే ఇప్పటి నుంచే గ్రౌండ్ ప్రాక్టీస్ చేయండి. ఒక పూట వచ్చి morning five to six six to seven వచ్చి ప్రాక్టీస్ చేయడానికి ఇబ్బంది అయితే ఏమి ఉండదు. ప్రాక్టీస్ చేయి, ఏమీ కాదు. అప్పటికప్పుడు ఎగ్ నేను ఎగ్జామ్ క్వాలిఫై అయిన తర్వాతనే ప్రాక్టీస్ చేస్తాను అని చాలామంది అంటారు. అందరు ఎగ్జామ్ క్వాలిఫై అయిన వాళ్ళకి వంద వంద మందికి ఈవెంట్ అనేది కండక్ట్ చేస్తూ ఉంటారు కదా, వంద మంది చొప్పున ర్యాలీ అనేది కండక్ట్ చేస్తూ ఉంటారు, రన్నింగ్ అనేది కండక్ట్ చేస్తారు. ఎంతమంది క్వాలిఫై అవుతారు? ఇరవై మంది, ముప్పై మంది. మరి మిగతా డెబ్బై మంది ఎటుపోతున్నట్టు, మిగతా ఎనభై మంది ఏమవుతున్నట్టు, ఎందుకు ప్రాక్టీస్ చేయట్లేదు? రారు, కోచింగ్ వరకు రారు. నాకు ఇంట్లోనే ఉంటాడు వాడు, ఇంట్లో నుంచి కదలడు, జాబ్ వచ్చేయాలి అన్న కాన్సెప్ట్లో ఉంటారు. తీరా ఒక ఒక ఏజ్ వచ్చిన తర్వాత, ఒక twenty five twenty six years వచ్చిన తర్వాత మీ పై స్థాయి జాబ్లకి ఎస్ఎస్జిడి కావచ్చు, పోలీస్ కానిస్టేబుల్ జాబ్స్కి ప్రయత్నించే క్రమంలో ఆ రోజులో నా నెలలు కష్టపడితే ఆర్మీ జాబ్ వచ్చి ఉండేది, దానికి ప్రయత్నించి ఇంకొంచెం గట్టిగా అప్పుడే ప్రయత్నించుంటే బాగుండేది, ఇప్పుడు అన్ని కష్టాలు వచ్చి ఉండేవి కావేమో అని చెప్పేసి ఫీల్ అవుతూ ఉంటారు. నేను చెప్పేది ఏదైతే గవర్నమెంట్ జాబ్ కావాలనుకునే కాన్సెప్ట్లో ఉండే వాళ్ళకి మాత్రమే. కాబట్టి ఈ నాలుగైదు నెలలు కష్టపడితే మీకు ఈజీగా జాబ్ అనేది వస్తుంది. ఇంకా ఎవరైనా అకాడమీలో జాయిన్ అవ్వాలి అని అనుకుంటే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. మన ప్రయత్నం కరెక్ట్గా ఉంటే ఖచ్చితంగా సాధించగలుగుతాం, దాంట్లో డౌట్ ఏమీ లేదు. అర్థమైందా? సో కాబట్టి ఇంకా ముందు ముందు మరిన్ని మీకు ఇంకా ముందు ముందు మీకు మరిన్ని సజెషన్స్ ఇచ్చుకుంటూ మంచి టిప్స్ చెప్పుకుంటూ జాబ్ ఎలా కొట్టాలి, ఏంటి మనం చేయాల్సిన ప్రయత్నం ఏంటి అనేది చెప్తూ ఉంటాను. ఓకేనా? Thank you so much. జై హింద్.